కవులలో నేనున్నాను అని ఒక మండలానికి ఒక మంచి గుర్తింపు తీసుకురావడంలో వారికి వారే సాటి. మరియు అదేవిధంగా మన పాలకుర్తి మండలంలో ఉన్న చుక్కా రామయ్య సారు మన పాలకుర్తి మండలానికి చేసే అభివృద్ధిలో వారు ఒక భాగంగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈరోజు పోతన జయంతి సందర్భంగా మన పాఠశాలకు విచ్చేసిన శ్రీ శ్యామ్ ప్రసాద్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మన పాఠశాలలో తెలుగు బోధిస్తున్న మన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా, అదేవిధంగా మన పాఠశాలలో యొక్క ఉపాధ్యాయులు అందరూ కూడా కూర్చొని ఎవరి స్థానంలో వారు కూర్చోవడానికి అనుకుంటూ, అదేవిధంగా మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో ఒక భాగంగా సార్ మన పాఠశాలకు విచ్చేసినందుకు మరొకసారి చప్పట్లు. క్రితం సారి కూడా మనకు లైబ్రరీ కూడా కొన్ని బుక్స్ ఒక 30 బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మరి బుక్స్ పట్టుకురావడం జరిగింది. వారి యొక్క ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
సభాధ్యక్షులు, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్మోహన్ రావు గారికి, తెలుగు అధ్యాపకురాలు, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైనటువంటి ఉపాధ్యాయ మిత్రులకు మీ అందరికీ నమస్కారం. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ శుభాశీస్సులు. నేను ఈ పాఠశాలకు కొత్త కాదు, ఈ బమ్మెర గ్రామానికి నేను కొత్త కాదు. నేను మీలాగానే ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాలకుర్తిలో 1982 వరకు ఒక విద్యార్థిగా కూర్చొని చదువుకున్నటువంటి వాణ్ణి. వాస్తవానికి నేను జీవితంలో ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో స్థిరపడడానికి ప్రధాన కారణం ఈ బమ్మెర పోతన. అందుకోసమే బమ్మెర పోతన అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆదరం, అభిమానం. నేను ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు అని అడిగారు. నేను ఫలానా పాలకుర్తి ప్రాంతం నుంచి వచ్చాను అన్నాను. అంటే ఆ ఇంటర్వ్యూలో సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉండేవాడు జీవి సుబ్రహ్మణ్యం గారని గొప్ప సాహిత్య విమర్శకుడు.
ఆయన నన్ను వెంటనే ప్రశ్న వేశాడు, మీ ఊరు ప్రక్కనే ఒక మహాకవి ఉండాలి అన్నాడు. అవునండి, బమ్మెర పోతన అన్నాడు. అనగానే భాగవతాన్ని గురించి ఆయన అడిగాడు. భాగవతం గురించి అడిగినప్పుడు భాగవతంలో ఇప్పుడు మీకు 10వ తరగతిలో ఉన్న చూడండి, కారే రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిభి ప్రముఖులు కీర్తిన్ యశక్కాయులై ఈరే కోర్పులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. ఈ పద్యాన్ని నేను మొదటిగా వాళ్ళకి వినిపించాను. దాని తర్వాత ఆయన చాలా సంతోషపడి రుక్మిణి కళ్యాణ ఘట్టంలో అడిగాడు. అదేవిధంగా మందార మకరందాలు అనే పద్యాన్ని అడిగాడు. ఈ మూడు పద్యాలు ఇప్పుడు నేను మీ ముందు చదివినట్టుగానే అక్కడ ఇంటర్వ్యూలో చదివాను. వాళ్ళు వెంటనే నన్ను ఏమీ అనలేదు. దాదాపు 15 నిమిషాలు సాగింది ఇంటర్వ్యూ. వెంటనే నాకు కేంద్ర ప్రభుత్వ నవోదయ విద్యాలయము అంటారు, జిల్లాకు ఒకటే ఉంటుంది. ఆ విద్యాలయంలో నాకు ఉద్యోగం ఇచ్చారు. 35 సంవత్సరాలు పనిచేసి ఒక 6 మాసాల క్రితం రిటైర్ అయినాను. కాబట్టి నాకు ఈ బమ్మెరకు వచ్చినప్పుడల్లా నాకు ఒక అనుబంధం. నేను వాస్తవానికి ఈనాడు నేను గూడూరుకు వెళ్తున్నాను వేరే పని మీద. వెళ్ళేటప్పుడు ఇక్కడ నుండి ఈరోజు పోతన జయంతి యాదృచ్ఛికంగా అయింది. అందువల్ల నేను రావడం జరిగింది ఈ పాఠశాలకు. పాఠశాలకు ఉత్త చేతులతో రావడం పిల్లల దగ్గరికి సంతోషం కాదు కనుక పిల్లలకు మన పోతనకు సంబంధించి ఏవైనా 10వ తరగతి పిల్లలకు మనం ఏమైనా చేయగలమని ఆలోచించినప్పుడు కొన్ని మనం మంచి భోజనం పెడితే ఈరోజు వెంటనే జీర్ణమైపోతుంది. కానీ ఒక పుస్తకం అనేది మనలో కొత్త ఆలోచనలు తెస్తుంది. గుడులు కట్టించే కంచర్ల రాజు, గుడులు కట్టించే కంచర్ల గోపరాజు, రాగములు కూర్చే కాకర్ల త్యాగరాజు, రాజులీ పుణ్యకృతి చెప్పే బమ్మెర పోతరాజు, రాజులీ మూవురు భక్తి రాజ్యమునకు. మీరందరూ ఎంతో అదృష్టవంతులు. ఈ బమ్మెర గ్రామంలో పుట్టడమే మీరు చేసుకున్నటువంటి అదృష్టం.